హలో అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. కొత్తగా నా ఛానల్ని ఎవరన్నా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. యాక్చువల్లీ ఈరోజు రెసిపీస్ నేను షూట్ చేయొద్దు అని అనుకున్నాను. ఎందుకంటే ఈ రోజుకి అంటే ఈ రోజు వచ్చేసి మంగళవారం కదా, ఈ మంగళవారానికి మా స్వామి అయితే మాల వేసుకొని 6 రోజులు అవుతుందండి. ఈ 6 రోజుల నుంచి కూడా నేను ఒక 4 డేస్ ఏమో కుక్ చేశాను, మిగతా 2 డేస్ స్వామి బయటనే భిక్షాటనకి వెళ్ళిపోయారనమాట. అందుకనేసి నేను పెద్దగా ఏం చేయలేదు. ఈ రెసిపీస్ డైలీ చేసేవే కదా అని షూట్ చేయొద్దు అని అనుకున్నా. ఇక్కడైతే కట్టె పొంగల్ చేశానండి. పొద్దున్న స్వామికి అంటే అయ్యప్ప స్వామికి నివేదన కుండా ఇవ్వచ్చు, దాంతోపాటు మా స్వామికి టిఫిన్ అల్పాహారంలో కూడా ఇవ్వచ్చు అన్నట్టుగా చేశానన్నమాట. దాంతోపాటు కర్రీస్కి వస్తే ఆఫ్టర్నూన్ భిక్షలోకి నేను బెండకాయ ఫ్రై చేశాను. వితౌట్ ఆనియన్ బెండకాయ ఫ్రై అందరికీ తెలుసు కదా, అందుకని పెద్దగా చూపించలేదు. ఇందులో ఏంటంటే నిన్న బెండకాయ పులుసులో వేసాను కదా, సేమ్ అదే వేసాను అనమాట. అంటే శనగపప్పు జీలకర్రని కొంచెం వేయించేసుకొని అది పొడి కొట్టుకొని లాస్ట్లో అయితే కొంచెం వేసుకున్నా. కొబ్బరి యాడ్ చేయలేదండి, అన్నిట్లోనే కొబ్బరి వేస్తున్నా కదా అని ఇందులో వేయలేదనమాట. ఇందులోకి టమాటో పప్పు అయితే చేశాను. టమాటో పప్పు కూడా యాజ్ యూజువల్ అందరికీ తెలుసు కదా, అందుకని 2 రెసిపీస్ ఏం చూపించలేదు. ఆఫ్టర్నూన్ రైస్ కూడా పెట్టేసుకున్నాను. కానీ ఈవినింగ్ అయితే నేను వెజిటేబుల్ ఉప్మా కింద చేశాను అనమాట. లైట్ వెజిటేబుల్ ఉప్మా అండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. నేనైతే ఉప్మా అనేది అంత ఇష్టంగా అయితే తినటం ఎప్పుడూ జరగలేదు, ఎప్పుడూ అంత ఇష్టంగా అయితే తినను. ఇది కొబ్బరి పచ్చడి అనమాట. కొబ్బరి పచ్చడి నేను మామూలుగా అన్నంలోకి అన్నట్టుగా చేశాను. చెప్పాను కదా, ఒక కర్రీ ఒకటి, ఫ్రై ఒకటి, పచ్చడి ఒకటి చేస్తున్నా అని చెప్పాను కదా, అదేవిధంగా కొబ్బరి పచ్చడి చేశాను అనమాట. అయితే ఉప్మా అన్నాను కదా, అంత ఇష్టంగా తినటం అయితే జరగదు. కానీ అదేంటో తెలియదు కానీ స్వామి కోసం అని చెప్పి అల్పాహారాలు కానివ్వండి, ఈ భిక్షాటన రెసిపీస్ కానివ్వండి, చేయటం మొదలుపెట్టిన దగ్గర నుంచి ప్రతి ఒక్క రెసిపీ కూడా చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. అంటే చాలా మంచి టేస్ట్ వస్తుంది. అంటే దేవుడి కోసం అని చేస్తున్నాను కదా, అందుకనేమో నాకు కూడా తెలీదు. మన ఇంట్లో చేసుకునే పులిహోర కన్నా గుళ్ళో చేసే పులిహోర చాలా బాగుంటుంది కదా, ఇదే అనుకున్నాను నేను కూడా. అయితే ఇక్కడ నేను ఉప్మా కోసం అని చెప్పి జీడిపప్పులు అయితే వేయించుకున్నాను అండి. ఫస్ట్ కొంచెం ఎక్కువ వేగిపోయినవి, అవి అయితే పట్టించుకోవద్దు. అందులోకే నేను ఏ ఉప్మా గ్లాస్తో చేస్తున్నా అంటే ఆ గ్లాస్ ఉప్మా కనుక వేసేసుకొని రవ్వ వేసుకొని మంచిగా అయితే వేయించేసుకుంటున్నాను.
ఇలా మంచిగా వేయించేసుకోవాలన్నమాట. మంచి పచ్చివాసన పోయి రంగు అయితే పైకి రావాలి. మీరు నెయ్యితో తినగలను అనుకుంటే నెయ్యితో అయితే వేయించుకోండి. నేను ఇందులో కొంచెం నెయ్యి కొంచెం నూనె అయితే వేసాను. మొత్తానికి నెయ్యి అంటే తినలేరు కదా అని చెప్పి అలా వేయించుకొని పక్కకు తీసేసుకున్నాక ఆవాలు జీలకర్రని కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకొక విషయం అండి, నేను గోధుమ నూక ఉప్మాలో ఎప్పుడు జీలకర్ర వేయను. కానీ ఈ మధ్యన అంటే ఈ 6 రోజుల నుంచి కూడా నేను ఉప్మాలోకి జీలకర్రను యాడ్ చేస్తున్నాను ఎప్పుడు చేసినా కానీ. ఎందుకంటే నైట్ కదండి, డైజెషన్ ప్రాబ్లం లేకుండా ఉంటుంది అన్న ఒక్క కారణంతో అనమాట. ఎప్పుడు వేసుకున్నట్టుగానే శనగపప్పు మినపప్పు కూడా యాడ్ చేసేసాను. కరివేపాకు పచ్చిమిర్చి కూడా వేసేస్తానండి. వేసుకొని మంచిగా అయితే కలిపేసుకోవాలి. ఇలా నేను కొన్ని వెజిటేబుల్స్ మాత్రమే యూజ్ చేశానండి. కొన్ని కొన్ని టెంపుల్స్లో అంటే నేను స్వామితో పాటు టెంపుల్కి వెళ్ళాను. అక్కడ అల్పాహారంలోకి ఇలా ఉప్మా చేసినప్పుడు అందులో పల్లీలు అయితే వేశారు. బట్ పల్లీలు తినకూడదు కదా అన్న ఒక అనుమానం అయితే ఉండిపోయింది. ఎవరిష్టం వాళ్ళది. ఇప్పుడు కొంతమంది కొన్ని రకాల ఫుడ్ ఎందుకు తినొద్దు అంటున్నారు అనేది సైంటిఫిక్ రీజన్ వాళ్ళ దగ్గర ఉంటూనే ఉంది. అలాంటి నేను నాకున్న డౌట్స్ అన్నీ కూడా నేను క్లారిఫై చేసేసుకున్నానండి. అయినా కానీ వద్దు అన్నప్పుడు ఎందుకు వేయటం అని చెప్పి నేనైతే వేయలేదు ఇందులో. అయితే ఇక్కడ నేను బీన్స్ వేసుకుంటున్నాను అనమాట. బీన్స్, పచ్చిమిర్చి, ఇంకా కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ కూడా యాడ్ చేసేస్తున్నాను. యాక్చువల్లీ ఇందులోకి ఇంకాస్త వెజిటబుల్ యాడ్ చేసుకుంటే కనుక ఉప్మా వెజిటబుల్ ఉప్మా అయిపోతుంది అనమాట. గరికపాటి గారు చెప్పినట్టుగాను ఆయన అంటూ ఉంటారు కదా ఒక రీల్లో, ఇది చేస్తున్నప్పుడు అది గుర్తొచ్చిందనమాట. అన్ని కూరగాయలు వేసి చేస్తే అది ఉప్మా ఎందుకు అవుతుంది, చప్మా అవుతుంది అని అంటారు కదా. నాకు ఇది చేసేటప్పుడు అది ఎంత గుర్తొచ్చిందంటే, కానీ స్వామి వేరే ఆప్షన్ లేనప్పుడు ఇలాంటివి కాకుండా ఇంకేం చేస్తాం చెప్పండి. కొంచెం హెల్తీగాను ఉండాలి, కానీ ఉప్మా తింటున్న ఫీలింగ్ అయితే ఉండకూడదు కదా. అస్తమాట్లు ఎక్కడికి వెళ్ళినా ఈజీగా అయిపోతుంది కదా అని ఉప్మా చేసి పెట్టేస్తున్నారు అనుకోండి. అది కొంచెం రుచిగా, మనం ఇంట్లో చేసింది రుచిగా ఉండాలంటే ఇలాంటివి అయితే వేసుకోవాలి కదా. సరే, నేను యాడ్ చేయాల్సినవి అన్నీ యాడ్ చేసిన తర్వాత తగినంత సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడంటే టమాటోస్ మగ్గటం కోసం అని చెప్పి కొంచెం సాల్ట్ వేసుకున్నాను అండి. ఈ రకంగా మగ్గిపోయిన తర్వాత ఇందులోకి నేను వాటర్ అనేది యాడ్ చేసుకుంటాను. ఇందులో నేను ఏమేమి వేసుకున్నాను అనేది మళ్ళీ చెప్తాను. క్యాప్సికమ్ ఒకటి యాడ్ చేశానండి, ఇంకా బీన్స్ వేసుకున్నాను, టమాటోస్ వేసుకున్నాను అనమాట. ఇక్కడ నేను చేసిన తప్పేంటంటే పొయ్యి మీద వాటర్ని వేడి చేసుకొని మరిగిన తర్వాత వేద్దాం కదా అన్నట్టు పెట్టాను. ఈలోగా పోపు వేగిపోయింది. నేను వేసుకున్న పోపు అయితే వేగిపోయింది. అందుకని ఇంకా వేడి చేయకుండానే ఆ నీళ్ళే వేసేసానండి. ఇలా బాయిల్ చేసుకుంటాను అనమాట. ఇది టైం టేకింగ్ కదా, పక్కన పెట్టుకుంటే తొందరగా అవుతుందని అంతే అంతే తప్పించి అలా అని వేడి చేసి ఇందులో కలపాలని ఏం లేదండి. ఇలా మంచిగా వాటర్ అనేది బాయిల్ అయిన తర్వాత ఇందులోకి తగినంత సాల్ట్ అయితే వేసేసుకోవాలి. ఈ కాజుని యాక్చువల్లీ పైన ఉప్మా పైన వేస్తారు, బట్ నేను ఇందులో వేస్తే కొంచెం అది నానినట్టుగా అనిపిస్తుంది కదా అని చెప్పి ఇందులో అయితే వేసేసాను. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే పైనే వేసుకోండి. ఇలా వేయించి పెట్టుకున్న ఉప్మా రవ్వను కూడా ఇందులో మొత్తం వేసేసుకొని మంచిగా కలుపుకోవాలండి. మంచిగా కలుపుకోవాలి. మనకి ఫంక్షన్స్లో చేసినట్టుగా ఉప్మా ఇంటి దగ్గర రావట్లేదు అంటే ఫంక్షన్లో చాలా ఆయిల్ యూజ్ చేస్తారండి. అది గరిటెకి అంటుకోకుండా, అంటే వాళ్ళు గరిటెతో తీసి మన ప్లేట్లో వేస్తే అలా కప్పులా వచ్చి పడుతుంది కదా గుంట గరిటెతో తీసి వేసినప్పుడు. అలా రావాలి అంటే వాళ్ళు ఎంత ఆయిల్ వేస్తారనుకున్నారు, చాలా ఆయిల్ వేస్తారనమాట. నేను అంత ఆయిల్ వేయలేనండి ఇందులో. కాకపోతే పైన కొంచెం ఆవు నెయ్యి అయితే వేసుకున్నాను. ఇందులో ఆవు నెయ్యి వేసుకున్నాను, కొంచెం స్వామికి పెడతాం కదా, దీనినే కొంచెంగా దగ్గరికి అయిపోనివ్వాలన్నమాట. అది మంచిగా తెలుస్తుంది మనకి ఉప్మా రెడీ అయిపోయింది అనేది. కొంతమందికి అయితే ఇలా పల్చగా ఉంటే నచ్చుతుంది, కొంతమందికి కొంచెం దగ్గరికి ఉంటే నచ్చుతుంది. ఇలా దగ్గరికి అయిన తర్వాత నేను దీనిపైన లైట్గా ఆవు నెయ్యి వేసుకొని దించేసుకున్నాను అనమాట. ఈరోజు అల్పాహారం కింద అయితే ఇలా ఉప్మా అయితే చేసుకున్నానండి. మీరు కూడా నచ్చితే చేసుకొని టేస్ట్ ఎలా వచ్చిందనేది కామెంట్ అయితే చేయండి. తప్పకుండా ఉప్మా అయితే నచ్చదనుకోండి, కానీ నచ్చే వాళ్ళు ఇష్టంగా తినేవాళ్ళు కూడా ఉంటారు కదా. ఇందులోకి నేను సైడ్ డిష్గా పచ్చడి అయితే చేసుకున్నాను. పుట్నాల పప్పు పచ్చడి చేశానండి. చాలా అంటే చాలా టేస్టీగా అనిపించింది. నేనే వదలకుండా తిన్నాను అంటే అర్థం చేసుకోండి ఎంత బాగుందనేది. నేను యాక్చువల్లీ ఉప్మాకి చాలా దూరంగా ఉంటానన్నమాట, దానికి నాకు అస్సలు పడదు. Thank you so much అండి ఓపిక్గా వీడియో చూసినందుకు.